వరంగల్ నగరం, వరంగల్ కార్పొరేషన్ పరిధిలోని మూడో డివిజన్ పైడిపల్లి హజరత్ నిజాముద్దీన్ గారి
హజరత్ నూరుద్దీన్.
హజరత్ నూరుద్దీన్ ఖాదరి గారి ఉరుసు ఉత్సవాలు ముప్పై ఒకటి ఒకటి రెండో తారీఖు నాడు ఘనంగా జరుపుకోవడం జరిగింది. దానిలో భాగంగా చివరి రోజు కార్పొరేటర్ గారు మరియు నన్ను పిలిచి దర్గా పీఠాధిపతి గారు చాదర్ మార్పు యొక్క కార్యక్రమాన్ని ఇలా ఏర్పాటు చేసిండ్రు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ హజరత్ నూరుద్దీన్ గారి చల్లని చూపు వరంగల్ నగరంతో పాటు వరంగల్ జిల్లా, తెలంగాణ అంతటా ఉండి రానున్న రోజులు ప్రజలకు మేలు జరగాలని చెప్పి ఆ హజరత్ నూరుద్దీన్ గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఇంత మంచి కార్యక్రమం చేసిన దర్గా కమిటీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ రానున్న రోజుల్లో ఈ దర్గాను తెలంగాణ వ్యాప్తంగా ఉరుసు ఉత్సవాలు ఘనంగా జరిగే విధంగా వక్ఫ్ బోర్డు చైర్మన్ అజ్మతుల్లా హుస్సేని గారితోటి బ్రోచర్ రిలీజ్ చేసి వచ్చే ఉత్సవాలను వక్ఫ్ బోర్డు చైర్మన్, ఇక్కడ మంత్రి, తెలంగాణ నుంచి ప్రభుత్వం నుంచి అన్ని విధాల ప్రభుత్వం నుంచి ఏ కార్యక్రమాన్ని తీసుకుని విజయవంతం చేసే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పి తెలుపుకుంటా ఉన్నాం.